సినిమా వాళ్ళు రాజకీయాల్లోకి రావడం కొత్త కాదు. సినిమాలలో సూపర్ స్టార్డమ్ అనుభవించిన వాళ్ళు రాజకీయాల్లో కూడా గెలిచి సత్తా చూపించారు. అలాగే సినిమా రంగంలో చక్రం తిప్పి రాజకీయ రంగంలో చతికిల పడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. తెలుగులో చిరంజీవి, తమిళంలో కమల్ హాసన్ లాంటి స్టార్ హీరోలు రాజకీయంగా ఎలాంటి ప్రభావం చూపించలేకపోయారు. ఎవరి వరకు ఎందుకు, పవన్ కళ్యాణ్ కూడా పదేళ్లు పార్టీని ఒంటరిగా ముందుకు నడిపారు. దశాబ్దం తర్వాత గాని జనాలు జనసేనాని నమ్మలేదు. ఆయన కష్టం ఫలించి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కెరియర్ టాప్ లో ఉన్నప్పుడు రాజకీయాల్లోకి వచ్చారు Pawan Kalyan. Same to same తమిళనాట విజయ్ కూడా నెంబర్ వన్ పొజిషన్ లో ఉన్నప్పుడు సినిమాలు వదిలేసి రాజకీయాల వైపు వచ్చారు. రాబోయే ఎన్నికల్లో తమిళనాట అన్ని స్థానాలకు పోటీ చేయబోతున్నారు విజయ్. దాంతో రాజకీయ వర్గాల్లో విజయ్ తమిళగ వెట్రి కజగం పార్టీ గురించి చర్చ బాగా జరుగుతుంది. తమ పార్టీ ఎవరితో పొత్తు పెట్టుకోదు, ఒంటరిగానే పోటీలేకు దిగుదామా అంటూ ఇప్పటి వరకు చెబుతూ వస్తున్నాడు విజయ్. కానీ తమిళనాడులో ఉన్న రాజకీయ పరిస్థితులు చూసిన తర్వాత ఆయన ఒంటరిగా వస్తే గెలిచే అవకాశాలు చాలా తక్కువ అనేది విశ్లేషకులు చెబుతున్న మాట. అక్కడ విజయ్ పార్టీ అన్నాడీఎంకేతో పొత్తు పెట్టుకుని పోటీ చేస్తుందనుకున్నారు. కానీ అన్నాడీఎంకే ఇప్పుడు బీజేపీతో కలిసింది. బీజేపీకి ముందు నుంచి విజయ్ వ్యతిరేకంగానే ఉన్నాడు కాబట్టి అన్నాడీఎంకే వైపు విజయ్ పార్టీ అడుగులు పడవని తేలిపోయింది. ఇలాంటి సమయంలో ఒంటరిగా విజయ్ అడుగులు పడితే గెలిచే అవకాశాలు ఉన్నాయా లేవా అనే దాని మీద చర్చలు జోరుగా జరుగుతున్నాయి. తమిళనాడులో చాలా వరకు సర్వేలు సైతం విజయ్ టీవీకే ఒంటరిగా పోటీ చేస్తే ఐదు శాతం ఓటింగ్ రావడం కూడా కష్టమే అంటున్నాయి. ఎందుకంటే విజయ్ పార్టీ పెట్టిన తర్వాత ఇప్పటి వరకు జనాల్లోకి బలంగా వెళ్లిన సందర్భం లేదు. ఒకటి రెండు సభలు ఏర్పాటు చేసినా అక్కడ ఆయన భావజాలం అభిమానులకు సైతం అంతు చిక్కట్లేదు. తాను ఎందుకు పార్టీ పెట్టాను అనే విషయాన్ని జనాల్లోకి బలంగా తీసుకెళ్లకుండా ఎంతసేపు రాష్ట్రంలో అధికారంలో ఉన్న డీఎంకే, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీని విమర్శించడమే పనిగా పెట్టుకున్నాడు విజయ్. తన పార్టీ కూడా వాళ్లకు వ్యతిరేకంగా పుట్టింది అన్నట్లు వ్యవహరిస్తున్నాడే తప్ప అసలైన కార్యాచరణ ఏంటో చెప్పట్లేదు అనేది విజయ్ మీద ఉన్న ప్రధానమైన కంప్లైంట్. ఎన్నికలకు సరిగ్గా ఏడాది సమయం ఉంది. ఈ సమయాన్ని సరిగ్గా వాడుకుని వీలైనంత వరకు జనాల్లో ఉంటే తప్ప విజయ్ని ఆ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. గత ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ ఇదే తప్పు చేసి ఓడిపోయారు. తన తప్పు తెలుసుకుని ఎన్నికలకు ఏడాది ముందు నుంచి నిత్యం జనాల్లోనే ఉంటూ వచ్చారు. వాళ్ళ సమస్యలు తెలుసుకున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ కు బ్రహ్మరథం పట్టారు ప్రజలు. విజయ్ కూడా ఇప్పుడు ఇదే చేయాలి. లేదంటే ఆయనకి ఎంత స్టార్ పవర్ ఉన్నా కూడా పొలిటికల్ గా సత్తా చూపించే అవకాశాలు తక్కువ అంటున్నారు రాజకీయ దురంధరులు. మరోవైపు తమిళనాడులో ఉన్న ఇతర రాజకీయ పార్టీలు విజయ్ టీవీకే పార్టీని కనీసం కన్సిడర్ చేయట్లేదు. విజయ్ ఎన్ని విమర్శలు చేసినా డీఎంకే నుంచి స్పందన లేదు. దీన్ని బట్టి ఆ పార్టీని వాళ్ళు ఎంత లైట్ తీసుకుంటున్నారు అనేది అర్థమవుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో విజయ్ ఖచ్చితంగా జనాల్లోకి వెళ్లి తన ఐడియాలజీని బలంగా వాళ్ళకి తీసుకెళ్లగలిగితే తప్ప తమిళనాడు ఆయన రాజకీయ ప్రభావం కనిపించడం కష్టమే. ఏ విషయం వ్యూహ రచన చేస్తున్నాడు విజయ్. మరోవైపు విజయ్ని నమ్మి కొంతమంది సీనియర్ రాజకీయ నాయకులు ఆయనతో పాటు నడుస్తున్నారు. ఎలా చూసుకున్నా కూడా ఈసారి ఎన్నికలలో విజయ్ టీవీకే ప్రభావం కాస్త తక్కువగానే కనిపిస్తుందని అందరూ అనుకుంటున్నారు. కానీ తమిళ ఓటర్లు ఎప్పుడు ఎలా మారిపోతారో చెప్పడం కష్టం. ఎవరికి తెలుసు, ఉన్న ఫలంగా విజయ్ పార్టీని డిసైడర్గా చేసినా ఆశ్చర్యపోనవసరం లేదు. చూడాలి మరి ఏం జరుగుతుందో.